సొంత భవనంలో ఎంపీడీఓ కార్యాలయాన్ని వెంటనే, సొంత భవనంలో ఎంపీడీఓ కార్యాలయాన్ని వెంటనే, సొంత భవనంలో ఎంపీడీఓ కార్యాలయాన్ని వెంటనే. BJP, BJP, BJP. Nadikuda police station వెంటనే, నడికూడలో పోలీస్ స్టేషన్ వెంటనే, నడికూడలో పోలీస్ స్టేషన్ వెంటనే. బీజేపీ, బీజేపీ. నడికూడ పోలీస్ స్టేషన్ వెంటనే, నడికూడ పోలీస్ స్టేషన్ వెంటనే. నడికూడలో ముప్పై పడకల ఆసుపత్రిని వెంటనే, నడికూడలో ముప్పై పడకల ఆసుపత్రిని వెంటనే, సొంత భవనంలో ఎంపీడీఓ ఆఫీసును వెంటనే, సొంత భవనంలో ఎంపీడీఓ ఆఫీసును వెంటనే
వెంటనే ముప్పై పడకల హాస్పిటల్లో నడికూడలో వెంటనే, ముప్పై పడకల హాస్పిటల్లో నడికూడలో వెంటనే.
పడాల కాళీప్రసాద్ గారు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. ఈ రోజు
దానికి వచ్చిన నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అయ్యా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎనిమిది నెలలు అయింది, పదేళ్లుగా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి నడికూడ మండలాన్ని ఏర్పాటు చేసి, కానీ దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు చల్లా ధర్మారెడ్డి గారు. నిజం చెప్పాలంటే ఇక్కడ సొంత భవనాలు, ఎంపీడీ ఆఫీస్ లేదు, పోలీస్ స్టేషన్ లేదు, ముప్పై పడకల ఆసుపత్రి లేదు. ప్రతిదానికి వీళ్ళు పోలీస్ స్టేషన్లో నాలుగు విలేజ్లు పోవాలంటే అటు దామరే పోతున్నారు, హాస్పిటల్ పోవాలంటే పరకాల పోతున్నారు. ధర్మారెడ్డి గారు కనీసం మీకు నడికూడ పట్టణం మీద కొంచెం ప్రేమ కూడా లేదు. అలాగే ఈ నడికూడ పట్టణాన్ని నాశనం చేసింది ఫస్ట్ చల్లా ధర్మారెడ్డి అయితే, రెండో వ్యక్తి ఎమ్మెల్సీ శ్రీనివాసరెడ్డి గారని ఘంటాపదంగా చెప్తున్నా. ఎందుకంటే ఈ మండలాన్ని ముద్దు బిడ్డ అని చెప్పుకుంటాడు, ఒక్కసారి నడికూడకు రాడు. ఈ నడికూడ కష్టాలు తెలుస్తలేవా మరి శ్రీనివాసరెడ్డికి అని సభాముఖంగా అడుగుతున్నా, ఈ ధర్నా వేసి అడుగుతున్నా. ఇక మనకు ఇంకొక ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎనిమిది నెలలు అవుతుంది ప్రకాష్ రెడ్డి గారు. అఫీషియల్గా ఒక ఎమ్మెల్యే అయితే అన్అఫీషియల్ పరకాలుగా ఆరుగురు ఎమ్మెల్యే నుండి చెప్పుకుంటారు జనాలు. మరి మరి ఏందో తెలుస్తలేదు. దయచేసి నడికూడ పట్టణానికి ముప్పై పడకల ఆసుపత్రి, ఎంపీడీఓ భవనం, పర్మనెంట్ పోలీస్ స్టేషన్ రాకుంటే ఈ నడికూడ పట్టణంలో ఈ ప్రజాపతులు తిరగకుండా భారతీయ జనతా పార్టీ అడుగడుగున అడ్డుపడతామని ఖబర్దార్.
గ్రామాలు పోలీస్ స్టేషన్ సమస్యలు నడికూడలో ఉన్నాయి, వాటిని దామెర పోలీస్ స్టేషన్కి పోవాలి. ఇక్కడ వాళ్ళు సిఐకి ఏమైనా సిఐ పరిధిలో ఉన్నటువంటి వాటికేమో షాయింపేటకు పోవాలి. అంటే అసలు నడికూడ మొత్తానికి పట్టించుకోని పరిస్థితి ఏర్పడ్డది. అదే నడికుడ మండలాన్ని ఎందుకు ఏర్పాటు చేసినట్టు మరి మీరు ఏర్పాటు చేసినప్పుడు దానికి కావాల్సిన వసతులు కావాలనా లేదా? వైద్యపరమైనటువంటి